ఆ!
సంబంధించింది ఒకటి వస్తుంది.
హ్మ్.
అలా నేను మెయిన్ విలన్ ఉంటాను. అలా
హ్మ్. అప్‌కమింగా అన్న?
అప్కమింగ్ స్టార్ట్ అయిపోతుంది. స్టోరీ విన్నాను, ఇది కూడా చేయకపోతున్నాను సంబంధించింది కాబట్టి.
ఓకే. హ్మ్.
ఇవాళ ప్రతి ఒక్క స్టూడెంట్ చూడండి మీరు హాస్టళ్ళల్లో గాంజా ఫుల్ తాగుతున్నారు, చదువుకుంటలేరు.
అవును. హ్మ్. హ్మ్.
మీకు ఎన్ని కాలేజీలు పెడతా, మీకు స్కూల్స్ పెడతా, చూసిరా మీరు వాతావరణం మీకు తెలుసు కదా, మీరు చూస్తూనే ఉన్నారు టీవీలల్లో.
అవును. యెస్. యెస్. అవును.
అది బంద్ చేసే సబ్జెక్ట్ అది.
హ్మ్.
అది తాగితే ఏమవుతుంది, ఎవరు తెచ్చి ఎట్లా అమ్ముతున్నారు, ఎవరు ఎందుకు అమ్ముతున్నారు, దాంతో ఎంత సంపాదిస్తున్నారు, దాంతో మనిషికి ఏం తక్లీఫ్ అవుతుంది డ్రగ్స్ తీసుకుంటే, ఏం కోల్పోతున్నాం దాంతో మనం, మన లైఫ్లో ఏం సాధిద్దాం అనుకుంటే ఏం సాధిస్తున్నాం అనేది ఉంది సబ్జెక్టు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. సినిమా.
కాబట్టి ఒప్పుకున్నాను, మెయిన్ విలన్ నేనే ఉంటాను.
హ్మ్.
తోడోడు అమ్ముతాడో లిక్కర్ మాఫియా అంతా అందరినీ లేపేస్తాను నేను అలా సినిమాలో.
హ్మ్. ఆ సినిమాలో.
ఆ సీన్ ఉంటుంది నాది,
ఓకే. సో, అండ్ ఇంకోటి మధ్యలో బెట్టింగ్ అనేది ఆ ప్రమోషన్ అనేది బాగా వైరల్ అయితుంది. దాని గురించి మీరేమంటారు?
బాగా వైరల్.
ఈ బెట్టింగ్ సంబంధించి?
చాలా తప్పు చేస్తున్నారు పిల్లలు. ఇది బెట్టింగ్ యాప్, అది చాలా తప్పు చేస్తున్నారు చాలా మంది.
హ్మ్.
మీరు చూడండి, నెలలో ఇద్దరు ముగ్గురు అని చనిపోతున్నారు, ఎందుకంటే ఆడుకుంటా ఆడుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అదొకటి చాలా తప్పు చేస్తున్నారు. కొని పిల్లలు ఎంబడి తిరుక్కుంటా వీడియోలు తీసి కొంతమంది దొంగన కొడుకులు ఆ వీడియోలు బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
యెస్. కూడా. హ్మ్.
అలాంటి వాళ్ళు బుద్ధి తీసుకొచ్చి అంత కోపం వస్తున్నారు.
హ్మ్.
వదిలా నాకు గిట్ట వస్తే పట్టుకొని కొట్టి పోలీస్ స్టేషన్లు ఇస్తాను నేనైతే.
హ్మ్.
నేను వాళ్ళ పని పడతా ఎట్లయినా చూస్తున్నా, ఆలోచిస్తున్నాను అది.
హ్మ్.
ఎందుకంటే చిన్న చిన్న అమ్మాయిలకు వాళ్ళకి తెలియదు పాపం.
ఆ!
కూల్ డ్రింక్లో ఒక తాగిపిచ్చేసి వాళ్ళతో నెక్కెడ్ ఫోటోలు తీసుకుంటా వీడియోలు తీసుకుంటా పెట్టి బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
హ్మ్. ఆ!
అలాంటి మనకు బయటకు వచ్చేటి ఒక 5-6 సబ్జెక్టులే వందలు జరుగుతున్నాయి.
హ్మ్.
అట్లా బ్లాక్మెయిల్ చేసేది వందలు జరుగుతున్నాయి.
అవును.
ఎందుకంటే మీకు తెలియదు అది, నా దృష్టికి వస్తాయి అవి.
వచ్చి చెప్తుంటారా?
చెప్తారు కాలేజ్ స్టూడెంట్లు చెప్తారు, అన్న నా లవర్ని ఇట్లా చేసిరని.
హ్మ్.
అంటే ఎవడైతే మోసపోతాడో ఆడు చెప్తాడు, ఎవడోడు చెప్పాడు, ఎందుకు చెప్తాడు, పాంజాల వరకు కరెక్ట్ ఉంటాడు.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
ఇట్లా చాలా జరుగుతున్నాయి అన్నమాట.
హ్మ్. సో, ఇవి మాత్రం బ్యాన్ చేయాలంటారు బెట్టింగ్ సంబంధించి.
101% బ్యాన్ చేయాలి.
హ్మ్.
ఎవడన్నా అట్లా ఆడుతున్నాడు చెప్తే కూడా నాకు చెప్తే పట్టుకొచ్చి నేను తీసుకొని జైలు లేపిస్తామని నా నంబర్ ఇస్తా కావాలంటే.
డైరెక్ట్. హ్మ్.
చాలా తప్పు చేస్తారు. ఎందుకంటే అమ్మా నాన్న కనిపించింది ఎందుకు, ఇలా ఆడి మోసపోయి ఇళ్ళకెళ్ళి బంగారం ఎత్తుకోబోతురు, పైసలు ఎత్తుకోబోతురు, ఆడుతున్నారు ఈ గేమ్లు.
హ్మ్. హ్మ్. నెక్స్ట్ ఐపీఎల్ వస్తుందన్న ఇప్పుడు.
అది ఇంకోటి కొత్తది వస్తుంది.
ఆ! ఐపీఎల్ ఇప్పుడు స్టార్ట్ కాబోతుంది. 21st, 23rd.
IPL అంటే అందరు చేయలేరు, అది అందరికీ సబ్జెక్ట్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇది కంటిన్యూ ఫోన్లలో నడుస్తుంది కదా డైలీ.
బెట్టింగ్ కొన్ని ఉన్నాయి. ఆ!
అదే పోయి ఏడాదికో 6 నెలలకు వస్తుంది ఐపీఎల్.
ఆ!
ఇది కంటిన్యూ ఉంది కదా daily, నైట్ డే కంటిన్యూ ఉంది.
okay. ఆ! హ్మ్.
అదో 4-5 గంటలు ఆడతారు, వదిలేస్తారు. అది ఇదేమో కంటిన్యూ కదా నీకు.
హ్మ్. ఓకే. బెట్టింగ్ చేయొద్దంటారు.
బెట్టింగ్ చాలా డేంజర్ అది.
ఓకే.
ఫస్ట్ ఏంది, ఒక 1000 రూపాయలు ఇస్తే 10,000 వస్తాయి, వాడికి స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
అని నేను చేయలేదు.
ఎప్పుడైనా ట్రై చేసిర్రా అన్న మీరు? అహా! నార్మల్ ఏం తెలుసుకుందాం అని చెప్పి.
అంటే మన పిల్లలు ఆడుతుంటే పట్టుకొని చూసినా ఎట్లా ఆడతారు చదువు పెట్టని చూసినా, అదే ఫస్ట్ వేస్తారు డబ్బులు ఆడు ఒకటి అని మొత్తం తీస్తారు వాళ్ళు.
<chuckles> ఆ! ఆ! ఖతం.
10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు తీసుకుంటారు.
ఇప్పుడు క్యాషినో అంతే, ఏదైనా అంతే.
ఆ!
ఎవడన్నా క్యాషినోలో పోయి ఒక్కళ్ళు ఇద్దరు గెలుస్తారు అంతే, మీరు అంతా ఒడగొట్టుకొని వస్తారు ఎడికి పోయినా కానీ.
హ్మ్. అవును అన్న, మీరు దుబాయ్ బాగా పోతుంటారు.
ఒక బిజినెస్ పెడదాం అనుకుంటున్నా అక్కడ, హోటల్ది
ఓహో! దుబాయ్‌లోనా? ఓకే. సో ఇటు ఈ మధ్యలో బెంగళూరు కూడా చూసేస్తారు.
చూసి కూడా వచ్చిన.
బెంగళూరు కూడా వెళ్తున్నారు ఈ మధ్యలో బాగా.
బెంగళూరులో నా ఫ్రెండ్ వాళ్ళది ఒకటి ఫామ్ హౌస్ ఉంది, కానీ వెళ్ళే రెస్ట్ తీసుకొని వస్తాం అక్కడ.
ఓకే. Okay. ఓకే.
ఫ్రెండ్స్ ఇట్లనే పిలుస్తుంటారు కదా, get together వస్తుంటాను.
Yes. Yes. Chill అవుతుంటారన్న, chill అయ్యి వస్తుంటారేమో. ఓకే అన్న. సో చివరిగా ఈ సమాజానికి, ముఖ్యంగా యువతకి ఈ మెసేజ్ ఇద్దామంటే ఏమిస్తారు?
నేను ఒక్కటే చెప్తున్నానమ్మా, మేము చిన్నప్పటి నుంచి కష్టపడి మేము అమ్మా నాన్నని చూసుకోలేదు, భార్య పిల్లలని చూసుకోలేదు, సిస్టర్లను చూసుకోలేదు, ఎవరిని చూసుకోలేదు.
హ్మ్.
దయచేసి యూత్ కానివ్వండి, నా మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరన్నా కానివ్వండి, అందరికీ ఒకటే విషయం చెప్తున్నాను, మంచిగా చదువుకోవాలి, అమ్మా నాన్నని చూసుకోవాలి, జాబులు చేసుకొని ఫ్యామిలీతో సెటిల్ అయిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ డ్రింకుల దగ్గరికి పోవద్దు, ఈ దాని దగ్గరికి పోవద్దు, ఈ బెట్టింగ్ యాప్ దయచేసి అందులో పోవద్దని నా కోరిక.
హ్మ్. ఓకే.
నా మీద ఏం ప్రేమ ఉన్నా కానీ మీరు ఆ పని చేయొద్దు,
సో నాకు తెలిసి ఇప్పటి నుంచి సగం మంది బంద్ చేస్తారేమో అన్న.
అంతే.
ఓకే అన్న.
నా మీద ఏం ప్రేమ ఉన్నా కానీ ఆ ఆట జోలికి పోకండి బస్.
ఓకే అన్న, thank you అన్న, thank you so much. So viewers చూసారు కదా Amberpet Shankar అన్న ఇంటర్వ్యూ. సో నిజంగా చాలా ఇన్స్పిరేషనల్ జర్నీ అనుకోవచ్చు. సో గతంలో కొన్ని ఇష్యూస్ వల్ల అలా జరిగిపోయినాయి. బట్ ఇప్పుడు నేను రాగానే చూసిన చాలామంది, నాకు తెలిసి ఇప్పటిదాకా నేను చెప్పాను కదా, సో చాలామంది జనాలు వస్తున్నారు. కొన్ని ప్రాబ్లమ్స్ కూడా లైవ్లోనే అన్న క్లియర్ చేసి వాళ్ళకి పంపిస్తున్నారు. సో ఇది మన ఇంటర్వ్యూ. ఇంకో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye bye, signing off. నేను మీ యాంకర్ అని.